హలో అండి అందరికీ. ఈరోజు ఉదయాన్నే లేసాను, కొన్ని పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఫస్ట్ రాగి గంజిని అయితే వేడి చేసుకొని మరి తాగాలండి. ఫస్ట్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఫస్ట్ రాగి గంజి తాగిన తర్వాతనే ఏ పనులైనా స్టార్ట్ చేసుకుంటాను నేను. ఇప్పుడు సమ్మర్లో ఇది ఖచ్చితంగా ఇది తాగుతామండి మేము రాగి గంజి. మీలో ఎంతమంది తాగుతారో కామెంట్ చేయండి. ఇంకా అలానే నైట్ పోసి పెట్టిన వాటర్ అయితే మాకు అస్సలు సరిపోవడం లేదండి. కుండ నీళ్ళు అసలు రెండు కుండలైనా సరిపోతలేవు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇంకా అస్సలు వేడి అనేది మామూలుగా లేదు. ఇంకా ఎన్ని తాగినా కూడా వాటర్ తాగాలనిపిస్తుంది. ఇంకా తాగినా కూడా బెటరే, మంచిదే తాగితే కూడా. అయినా కూడా మాకు సాలడం లేదు అనేసి మేము టూ టైమ్స్ పోస్తున్నాము. పొద్దున పోస్తున్నాము, సాయంత్రం కూడా ఒకసారి అయితే పోస్తున్నామండి వాటరు కుండకి. ఇంకా ఇలా అయితే మా సమ్మర్ అయితే స్టార్ట్ అయ్యింది. ఒక్క వన్ డేలోనే రెండు కుండలు అయితే అయిపోతాయి. మరి మీకు ఎన్ని కుండలు అయిపోతాయో కామెంట్ చేయండి. ఇలా నెక్స్ట్ ఫస్ట్గానే నిన్న నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను కిచెన్ని. ఇంకా మనకి వంట స్టార్ట్ చేయాలి కాబట్టి కిచెన్ అయితే నైటే క్లీన్ చేసి పెట్టుకుంటాను నేను. ఇంతకుముందు వీడియోలోనే మీకు చెప్పాను ఇది విషయం నేను, ఇంకా ప్రతిసారి చెప్పాలి కాబట్టి తప్పదనేసి చెప్తున్నాను. ఇంకా కిచెన్ అండి, కిచెన్ మనకి కిచెన్ నీట్గా ఉంటేనే ఏ పనులైనా కానీ క్లీన్గా అయితే జరుగుతాయి, ఇంకా పర్ఫెక్ట్గా అయితే అయిపోతాయి. అలా అనేసి ఇలా కిచెన్ని ఫస్ట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఉగాది వస్తుంది కదండి, అలానే ఇంకా కిచెన్ కూడా క్లీన్ అని చేసుకున్నాను. నేను కిచెన్ క్లీన్ చేసుకునేది వీడియో పెట్టాలి అనుకున్నాను కానీ కుదరలేదు. కొంచెం ఫీవర్ వచ్చిన వల్ల ఇంకా వీడియో చేయడం కుదరలేదు. అందుకోసం అనేసి అలా అనేసి ఇంకా వీడియో అయితే తీయలేదు. ఇంకా కిచెన్ని నీట్ చేసుకున్న తర్వాతనే మీకు చూపిస్తున్నాను ఎలా ఉందో చూడండి, చాలా బాగుంది. కిచెన్ అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా. మరి ఫస్ట్ టైం మన ఛానల్ని చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. అసలు అందరు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఫస్ట్ చాలా బాగా చూసారు వీడియోస్, ఇప్పుడు అసలు ఎవరు చూడడం లేదు. ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఇలా అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈరోజు ఏం లేదండి, నేను ఇంతకుముందు తీసుకున్న వస్తువులు ఉన్నాయి కదా, డిమార్ట్కి వెళ్ళి కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాను కదా, అవి ఎలా నేను ఎక్కడెక్కడ పెట్టుకుంటాను అనేసి మీకైతే చూపించబోతున్నాను. ఇంకా అలా అయితే చూపిస్తాను, ఎక్కువైతే ఉండదు వీడియో, సింపుల్గానే చిన్నగానే ఉంటుంది. ఇంకా అలా అయితే ఈరోజైతే ఉంటుంది. ఇంకా కిచెన్ అయితే క్లీన్ అయితే చేసి పెట్టుకున్నాను ఈ రోజుకైతే. ఇంకా డైలీ ఇది పని ఉంటుంది, కిచెన్ నీట్ చేసుకోవాలి, వంట చేసుకోవాలి, ఇలానే ఉంటుంది. ఇంకా అలానే పూజ చేసుకున్నాను. ఇంకా ఈరోజు పొద్దున్నే పూజ అనేది అయిపోయింది.
ఇంకా నా పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇలా నేనైతే డిమార్ట్కి వెళ్ళిన సామాన్లు నేను ఎక్కడెక్కడ పెట్టుకుంటాను మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇక్కడ ఆయిల్ పోసి పెట్టుకోవడానికి బాటిల్ తెచ్చుకున్నానండి. ఇంకా ఆయిల్ ఎక్క ఎలా వాడినా కూడా కింద పడుతుందనేసి ఒక బాటిల్ అనేది తీసుకున్నాను. ఇలా బాటిల్లో పోసి పెట్టుకుంటే బాగుంటుంది కదా అనేసి తీసుకున్నాను. ఇలా ఆయిల్ అయితే పోసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలా వంటలు చేసిన తర్వాత మనం బండ మీద అలానే వేడి మీద పెట్టేస్తే కింద అనేది అచ్చు పడుతుంది అనేసి ఇలా స్టాండ్స్ అయితే తీసుకున్నానండి. వేడి వేడిగా ఉన్నప్పుడు మనం దీని మీద పెట్టినా కూడా ఏం కాదనేసి ఇలా స్టాండ్స్ అయితే తీసుకున్నాను. ఇవి అయితే సెట్ అయ్యాయి. ఇంకా లేదంటే బ్లాక్ బండల మీద మనం వేడివేడిగా పెట్టాము అంటే తొందరగా అంత అచ్చులు పడతాయి అనేసి అలా తీసుకున్నాను. నెక్స్ట్ కూరగాయలు కట్ చేసేది ఇలా చెక్కనైతే తీసుకున్నాను, చిన్నది ఇక్కడ సెట్ చేశాను నేను ఇది. ఇలా ఆయిల్ డబ్బా అనేది ఇక్కడ పెట్టుకుంటాను నేను. ఇన్నాళ్ళకి సెట్ చేసుకున్నానండి, లేదంటే ఆయిల్ కింద పడి బండ మీద పడి అంత జిడ్డు జిడ్డుగా ఇలా అవుతుందనేసి ఇలా సెట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను మొత్తం జాడీలను అయితే సెట్ చేసి పెట్టుకున్నాను, ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఈ చిన్న డబ్బా వచ్చేసి లవంగాలు ఇలా చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా, అలాంటి పెట్టుకోవడానికి నేను తీసుకున్నాను. సిక్స్ తీసుకున్నాను, నాకు ఒకటి యూజ్ చేసుకున్నాను ఇప్పుడైతే. ఇంకా ఫైవ్ ఉన్నాయి, అవి ఒక్కొక్క ఐటమ్స్ వచ్చినప్పుడు మొత్తం సెట్ చేసుకుంటాను. సాయంత్రం బయటకైతే వెళ్ళామండి. బయటకి ఎందుకు వెళ్ళామంటే కొన్ని పూల చెట్లు అనేది తెచ్చుకోవాలి అనుకున్నాము టీవీ డిజైన్ దగ్గరికి. ఇంకా వెళ్ళిన తర్వాత మంచి షాప్ అయితే వెళ్ళాము, కొత్తగా పెట్టారు షాప్ ఇది. ఇక్కడ దొరకని వస్తువులు అనేది ఏముండదు, అన్నీ దొరుకుతాయి. ఇక్కడ మొత్తం పూల చెట్లు అండ్ డిజైన్ చెట్లు, టీ పాయలు, ఇలా ఫోటో ఫ్రేమ్స్, ఇలా అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ మొత్తం ఫ్లవర్స్ పెట్టే బొకేస్ అండ్ పూల చెట్లు ఇక్కడ చూస్తున్నారు కదా, సోఫా సెట్ కాడ పెట్టుకోవడానికి ఇలా డిజైన్స్కి ఇలా మొత్తం ఇవైతే దొరుకుతాయండి. ఇక్కడ టీ పాయలు, ఇలా సోఫా సెట్లు, ఇలా అన్ని డిజైన్స్ అయితే ఇక్కడైతే దొరుకుతాయి. బుద్ధుడు ఫొటోస్, బుద్ధుడు విగ్రహాలు, ఐరన్వి అండ్ ఇలా అన్నీ దొరుకుతాయి. ఇక్కడ దొరకని వస్తువులు అనేది ఏముండదు, అన్నీ దొరుకుతాయి. చాలా బాగున్నాయి. ఇంకా అసలు ఇక్కడ చూస్తుంటే చాలా బాగా అనిపించింది నాకైతే, మంచిగా ఉన్నాయి. ఫస్ట్ ఈ షాప్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ వీడియో తీసుకోవాలనిపించింది నాకైతే, అంత బాగా అనిపించింది షాప్ అయితే నాకు. మేము చూసే పూల చెట్లు ఎలా ఉన్నాయి, చిన్న చిన్న పూల డిజైన్స్ చాలా బాగా అనిపించినాయి నాకు. కానీ మా టీవీ నెట్ డిజైన్ దగ్గర ఇవి సెట్ కాదనిపించింది నాకు. నేను అనుకునేది వేరే కంటే ఇక్కడ లేవు, అవి వాళ్ళు తెప్పిస్తామని చెప్పారు. లేదులే మేడం తెప్పిస్తా అని చెప్పారు. నేను వేరే మోడల్ అనుకున్నాను, ఇలాంటివి అయితే పెట్టాను నేను, గ్రీన్ కలర్లో పెట్టాను. ఇంకా వద్దులే అనేసి సర్లే మళ్ళీసార్లు తెప్పిస్తా అని చెప్పారు వాళ్ళు. ఓకేలే అని చెప్పాను.
ఇంకా ఇలా అయితే ఉన్నాయి పూల చెట్లు, చాలా బాగున్నాయి అసలు. ఇంకా కాస్ట్ కూడా తక్కువనే తగ్గించేస్తారంట, ఇక్కడ సెవెంటీ పర్సెంట్ తగ్గించి ఇస్తా అని చెప్పారు. ఇంకా సర్లే చూద్దామనేసి ఇలా అన్నీ చూసాను, వీడియో అయితే తీసాను. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా అస్సలు బా చూడంగానే అసలు ఏదైనా నచ్చదని చెప్పడానికి అయితే లేదు, అంత బాగున్నాయి. ఇక్కడ వాచెస్ ఉన్నాయి. ఇక్కడ మొత్తం సోఫా సెట్స్ కూడా అమ్ముతారంట ఇక్కడ. ఇక్కడ స్టార్ట్ వచ్చేసి ఫార్టీ థౌజండ్ నుంచి అంట, మేము అడిగాము. ఇలా అయితే ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. సోఫా సెట్స్ డిజైన్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇలా సోఫా సెట్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి. ఒక్కొక్క డిజైన్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇంకైతే ఇక్కడైతే చాలా బాగుంది సోఫా సెట్. ఇంకా ఇలా అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక సోఫా సెట్ చాలా బాగుంది. ఇక్కడ డైనింగ్ టేబుల్ అయితే ఇలా ఉంది, సింపుల్గా ఉంది, చాలా బాగుంది. మొత్తం డిజైన్ అయితే ఇలా ఉంది చూడండి. చూసారు కదా ఎలా ఉందో. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching.